అంత్యేష్టి చేసేటప్పుడు త్రేతాగ్నిలతో సంస్కారం చేసేది గార్హపత్యాగ్ని. గృహస్థుగా ఉన్నవాడికి ఇంకొక అగ్ని అడిషనల్గా ఉంటుంది, బ్రహ్మచరికి గృహస్థుకి తేడా ఉంటుంది అది. కనుక త్రేతాగ్నులతో ఆయనకి అంత్య సంస్కారం చేశారనే ఆ ఆధారము, ఇక్కడ అద్య ప్రభృతి బ్రహ్మచర్యం అనేటువంటి ఆధారము, ఈ రెండింటినీ స్టడీ చేసి దీని ఈ ఈ సిద్ధాంతం ప్రకారం వారికి అప్పటికే వివాహం అయి ఉంటుందని ఊహించాను అన్నారు. స్వామివారు చాలా ఆనందించారు. ఆ తర్వాతే దాన్ని వారు ప్రవచనాల్లో చెప్తూ వచ్చారు. కనుక ఇందాక నిన్నటి రోజున హనుమత్ ప్రసాద్ గారు ఇందులో ఏదైనా లోకంలో కనబడేటువంటి విషయాలు ఏమన్నా ఉంటే ధర్మ సూక్ష్మాలకు సంబంధించి చెప్పమన్నారు కనుక తండ్రి గారే గురువు కనుక వారు ఊహించి రాసినటువంటి గ్రంథం ధర్మ మహాభారత ధర్మ సూక్ష్మాల్లో దీన్ని ప్రత్యేకంగా వారు చారు. లోకంలో చాలామంది దాన్ని ప్రశంసించారు. ఈ ఊహ మీకు ఎట్లా తట్టింది అని అడిగారు జగద్గురువులు. నాన్నగారిని అడిగితే అన్నారు, గురువుగారి సేవ చేయడం వల్ల ఇటువంటివి వస్తాయండి, ఇటువంటి స్ఫురణలు రావడానికి గురువుగారే కారణము. గురు బ్రహ్మ గురుర్విష్ణు, గురు సాక్షాత్ పరబ్రహ్మ కనుక పరబ్రహ్మసతులైనటువంటి మీ వారి మీలాంటి వారి సేవ చేయడం వల్ల మాకు ఇటువంటి ఊహలు వచ్చాయి అన్నారు. కనుక ఇక్కడ అద్యప్రభృతి మే దాస అది మనం గుర్తుపెట్టుకుంటే అర్థమవుతుంది. అంటే ఎప్పుడైనా ఎవరైనా అంటే మామూలుగా ఏమనాలి, అయ్యా మీ మీ కోరిక ప్రకారం నేను బ్రహ్మచర్య వ్రతం చేసుకుంటాను, పెళ్లి పెటాకులు చేసుకోను అనాలి. ఇక్కడ రెండు మాటలు అన్నారు. ఒకటి, ఇక్కడి నుంచి బ్రహ్మచర్యం చేస్తాను. రెండో మాట ఏముంది, నాకు సంతానం లేకపోయినా నాకు మోక్షానికి అడ్డు లేదన్నాడు. అంటే అర్థం ఏంటి, అంతకుముందు వివాహం చేసుకున్నా సంతానం లేకపోవడం వల్ల అపుత్రస్య గతిర్నాస్తి అనే మాటను ఓవర్ రూల్ చేస్తున్నా. ఇక ముందు మీ కోరిక ప్రకారం ఒకవేళ భవిష్యత్తులో మీకు ఏమన్నా అనుమానం ఉంటుందేమో సంతాన, నేను సంతానాన్ని పొందను, బ్రహ్మచర్యం చేస్తా. ఇక్కడ ఇక నుంచి అనడం వల్ల ఈ ఊహని మనం చేయవచ్చు. పరిత్యజ్యామ్యహం రాజ్యం మైథునం చాపి సర్వశ. ఇక్కడ ఇంకో అర్థం కూడా ఉంది. అయ్యా నేను నీ కోరిక ప్రకారం మా నాన్నగారికి మీరు కన్యాదానం చెయ్యాలంటే అడ్డు వచ్చినటువంటి అంశాల్లో నేను ఇంకొకటి కూడా చేస్తున్నా. నహి జన్మ ప్రభృత్యం మమ కించిత్, ఇంతవరకు జీవితంలో పుట్టినప్పటి నుంచి ఎప్పుడు కూడా నా నోటి నుంచి అసత్యవాక్కు రాలా చెప్తున్నాడు ఇతను సత్యవ్రతుడు గాంగేయుడు చెప్తున్నాడు. తావన్న జనయిష్యామి పిత్రే కన్యాం ప్రయచ్చతి. కనుక స్వామి మీరు మీ కుమార్తెని మా నాన్నగారికి ఇచ్చి పాణిగ్రహణం చేయవలసింది. పరిత్యజ్యామ్యహం రాజ్యం మైథున మైథునంచాపి సర్వశః ఊర్ధ్వరేతా భవిష్యామి దాససత్యం బ్రవీమితే. ఇక్కడ ఇంకొక మాట కూడా అన్నారు, అది మనం జాగ్రత్తగా ఈ సందర్భాన్ని తెలుసుకోవాలి. నేను పుట్టినప్పటి నుంచి ఎప్పుడు కూడా నా నోటికి అసత్యం అనేది రాలేదు. ఇక నా దేహంలో ప్రాణం ఉన్నంత వరకు నేను సంతానాన్ని పొందను. చూడండి ఇక్కడ కూడా మళ్ళీ కొంత విపులంగా ఉంది. అక్కడేమో పెళ్ళి ఇక నుంచి బ్రహ్మచర్యం చేసుకుంటా అన్నారు, ఇక్కడ పెళ్లి చేసుకోను అనే మాట ఎక్కడా రాలేదు, గుర్తుపెట్టుకోండి. అంటే అంతకుముందే వివాహం అయిందని ఊహించడానికి మనకు అవకాశం కావాల్సినంత ఇచ్చాడు వ్యాస భగవానుడు.
నా దేహంలో ప్రాణం ఉన్నంత వరకు నేను సంతానాన్ని పొందను. మరి సంతానానికి పోతే పొందకపోతే మరి యవనమంతా ఏం చేస్తావయ్యా అంటే దానికి చెప్తున్నారు, పరిత్యజ్యం యహం రాజ్యం మైథునం చాపి భవిష్యతి, స్త్రీ సంగమాన్ని కోరుకోను, ఊర్ధ్వరేతా భవిష్యతి. నాలో ఏ తేజస్సు అయితే ఉందో, ఏ శక్తియుక్తులైతే ఉన్నాయో దాన్ని ఊర్ధ్వరేతస్కుడు అవుతాడు. బ్రహ్మచర్యంలో ఉన్నవాళ్ళు ఊర్ధ్వరేతస్కులు అవుతారు. బ్రహ్మచర్యంలో ఉండే జగద్గురువులు వాళ్ళందరూ కూడా సాధన ద్వారా, అష్టాంగ యోగ సాధన ద్వారా ఈ వెన్నుపూస నుంచి సహస్రారం దాకా ఈ తేజస్సు మనం వ్యర్థం చేసుకుంటాము, మనం బూడిదపాలు చేస్తుంటాం తేజస్సుని, వాళ్ళు అట్లా తపస్సుకి ధారపోస్తారు. అట్లా నేను ఊర్ధ్వరేత భవిష్యామి దాస సత్యం బ్రవీమితే, నేను నిజం చెప్తున్నానయ్యా, నా మాట నమ్ము, నేను ఊర్ధ్వరేతస్కుని అవుతాను, రాజ్యాన్ని శారీరకమైనటువంటి మోహాన్ని రెండింటినీ కూడా త్యాగం చేస్తున్నాను. ఇది సత్యం సత్యం మళ్ళీ చెప్తున్నాను అన్నారు వైశంపాయనుల వారు చెప్తున్నారు జనమేజయ మహారాజుకి. తస్య తద్వచనం శ్రుత్వా సంప్రహృష్ట తనూరుహ, ఈ విధంగా మాట్లాడితే ఆ దాసరాజు దేవవ్రతుడైనటువంటి, ఇతనికి దేవవ్రతుడైన పేరు కూడా ఉంది భీష్ముడికి, దేవవ్రతుడు చెప్పినటువంటి మాటలు ధర్మాత్ముడైనటువంటి అతను విని దాసరాజు శరీరం పులకించిపోయిందిటండి. ఇట్లా త్యాగం చేసేవాళ్ళు కూడా జీవితంలో ఉంటారా అని దేహం పులకాంకారాన్ని పొందితే హర్షంతో వెంటనే ఏం చేశాట, తన కూతుర్ని మీ మీ నాన్నగారికి ఇచ్చి వివాహం చేస్తానని ప్రతిజ్ఞ చేశాట. ఇక్కడంతా మాటలే, మాట ఒక్కసారి పెదవి దాటిందంటే అది ప్ర శరీరం వెళ్ళిపోయే వరకు అది ఉండాలి. తతో అంతరిక్షే అప్సరసః దేవాః సరసిగణాస్తథా అభ్యవర్షంత కుసుమై భీష్మో అయమితి చాబ్రవీత్. దేవవ్రతుడుగా గంగానందుడుగా ఉన్నటువంటి శాంతనుడుగా శాంతనుడి యొక్క కుమారుడుగా ఉన్నటువంటి అతనికి వెంటనే అంతరిక్షంలో అప్సరసలు దేవతలు ఋషిగణమంతా కూడా పుష్పవర్షం కురిపించారట. ఇంత త్యాగధనుడు జీవితంలో ఉంటాడా, ఇంత గట్టిగా ప్రతిజ్ఞ చేసిన వాడు భీష్మ ఉన్నాడు కదా అని ఇక నుంచి ఇతని లోకంలో భీష్ముడు అని పిలుస్తారన్నారు. కథలో ఇప్పుడు మనకి భీష్ముడు మొదలయ్యాడు, గంగానందనుడు భీష్ముడుగా అయ్యాడు. అంటే భీష్మ ప్రతిజ్ఞ చేశాడు, ఎవరూ ఏదీ చేయలేనటువంటి బాగా గట్టి దృఢమైనటువంటి ప్రతిజ్ఞ చేశాడు కనుక ఇతను అన్నారు. జీవితం పురాణ పాత్రల్లో కొన్నిటికి పౌరుషనామాలను ఉంటాయండి. తల్లిదండ్రులు పెట్టిన బియ్యంలో రాసిన పేరు ఒకటి ఉంటే తర్వాత సాధించుకున్నటువంటి పేర్లు కొన్ని ఉంటాయి, పౌరుషనామాలు అంటారు. అట్లా అంతరిక్షంలో ఋషిగణాలు, దేవతలు, అప్సరసలు, గంధర్వులు అందరూ కూడా ప్రకటించారు. తతః స పితుర్ పితురర్ధాయ తామువాచ యశస్విని, తండ్రి కోసము, తండ్రికి యొక్క తండ్రికి సంతోషం కలిగించడానికి ఆ దేవవ్రతుడైనటువంటి అతను వెంటనే ఏం చేశాట, అధిరోరహం రథం మాత గచ్ఛావ స్వగృహామితి. వెంటనే దాసరాజుకు నమస్కరించి, అయ్యా మీ అమ్మాయిని ఇవ్వమంటే అప్పుడు ఆ సత్యవతీదేవిని అందజేశాట. ఇచ్చేటప్పటికి ఆమెను రథ రథం మీద కూర్చోబెట్టుకున్నాడు. ఏమంటున్నాడు? మాతా గచ్ఛావహ, అమ్మ మన ఇంటికి వెళదాం పదా అన్నాడు. వెంటనే మాతృవత్ మాతృభావన వచ్చేసింది ఆయనలో. ఇది భీష్ముడి గొప్పతనం. అమ్మగారు, అమ్మ తల్లి, మీరు వచ్చినట్లయితే ఇంటికి మన ఇంటికి వెళదాం అన్నాడు. ఈ రకంగా ఏవముక్త్వాతు భీష్మాస్తం రథమారోప్య భామిని ఆగస్య హస్తినాపురం శాంతనో. ఈ విధంగా హస్తినాపురానికి భీష్ముడు, ఇక్కడి నుంచి భీష్ముడే, భీష్ముడు అమ్మవారిని తీసుకొని శాంతనుడి దగ్గరికి వెళ్ళి తల్లిని నివేదించాట, ఇచ్చేశాడు. తస్య తద్ దుష్కరం కర్మ ప్రశంసు సమేత్య. ఈ విధంగా అతి భీష్ అతి దుష్కరమైనటువంటి, ఎవరూ చెయ్యలేనిది అటువంటి భీష్మమైనటువంటి ప్రతిజ్ఞ చేసినటువంటి కుమారుని చూసుకొని ఆలింగనం చేసుకొని ఆయన కూడా అన్నట్ట, నాయనా నువ్వు భీష్ముడివిరా, భీష్మ ప్రతిజ్ఞ చేశావని ఆ రకంగా అన్నారట. అంతేకాదు, వెంటనే తండ్రికి హృదయం పొంగిపోయింది. తచ్చురుత్వా దుష్కరం కర్మ కృతం భీష్మేన శాంతమః శాంతవః శాంతను స్వచ్ఛంద మరణం దృష్టౌ దదౌ తస్మై మహాత్మనే. నాయన మహాభాగ్యశాలివి, ధర్మాత్ముడివి, పుణ్యాత్ముడివి, వంశ వంశ విస్తారం విషయంలో నువ్వు చేసినటువంటి తపన ఉందే, నాకు తండ్రికి పితృరుణం తీర్చుకోవడంలో తండ్రికి ఆనందం కలిగించాలి, జీవతో వాక్యకరణ, తండ్రి జీవించి ఉండగా తండ్రికి మంచి చేయాలనేటువంటి ఉద్దేశంతో ఆ రకంగా తండ్రికి మంచి చేయాలనేటువంటి కోరిక కలిగినటువంటి ఆ భీష్ముడి విషయంలో చూసుకొని తండ్రి ఒక వరం ఇచ్చాడండి. దుష్కరమైనటువంటి ప్రతిజ్ఞ చేశావు కనుక నాకు మహా ఆనందం కలిగింది నాయన, నీకు జీవితంలో స్వచ్ఛంద మరణం వచ్చేటట్టుగా నిన్ను అనుగ్రహిస్తున్నా, నువ్వు కోరుకున్నప్పుడే నీకు మరణం వస్తుంది. ఇది ఆయన ఇచ్చినటువంటి వరం. నతే మృత్యు ప్రభవిత యావజ్జీవితమిచ్చసి త్వత్తో అనుజ్ఞ అనుజ్ఞాతం సంప్రాప్య మృత్యు ప్రభ. ఇంకొక గొప్ప వరం, ఈ మహావరానికి సప్లిమెంట్గా ఇంకోటి ఇచ్చాడు ఉపవరం. ఏమిటంటే, నాయనా పుణ్యాత్ముడా, నీవు ఎంతకాలం జీవించి ఉంటావు అనుకుంటారో, ఎంతకాలం నువ్వు జీవించాలనుకుంటావో అంతకాలం నిన్ను మృత్యువు దగ్గరికి తాలకదు, పలకదు, కనీసం నీకు హలో అని కూడా అనదు. మృత్యుదేవత నీ దగ్గరికే వచ్చే అవకాశం లేదు. ఎంతకాలం నువ్వు ఉండాలంటే అంతసేపే, అంతకాలం నువ్వు ఉండగలవు. నీ ఆజ్ఞని పొందిన తర్వాతే మృత్యుదేవత నీ దగ్గరకు వస్తుంది. నువ్వు కోరుకున్నప్పుడు కాదు, నీ ఆజ్ఞ ఇచ్చినప్పుడు. నువ్వు ఆజ్ఞ ఇస్తే మృత్యుదేవత నీ దగ్గరకు వస్తుంది. సంప్రాప్య మృత్యు కనుకనే తన కనుకనే నీకు ఈ ప్రభావం ఇస్తున్నాను, నువ్వు చాలా గొప్పవాడివి నాయన, అదృష్టవంతుడివి అన్నారు. సరే, ఆ రకంగా భీష్ముడు ప్రతిజ్ఞ చేశాడు.